అందుకే అడ్మినిస్ట్రేషన్ తెలుసుకోవా నాయన అని చెప్పిన. కట్టింది మేము, కట్టింగ్ మీద క్రెడిట్ కొట్టేసేందుకు కాంగ్రెస్ ఆపసోపాలు. సీతారామ పంప్ హౌజులలో పది పైసల పనైనా చేశారా? ఏడు నెలల పాలనలో భూసేకరణ చేసి కట్టారా? ఇందిరాసాగర్ రీడిజైన్ చేసి సీతారామ నిర్మించినాం. అరవై ఏడు టీఎంసీలతో ఖమ్మం జిల్లాలో రెండు పంటలకు నీళ్లు, డెబ్బై ఐదు కోట్లతో ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల ఎకరాలకు నీళ్లు ఇస్తున్నామంటున్న డిప్యూటీ సీఎం భట్టికి నోబెల్ ఇవ్వచ్చు అంటూ కూడా హరీష్ ఎద్దేవా చేస్తుంది. తెలంగాణ భవన్లో రుణమాఫీకి సంబంధించిన హెల్ప్ లైన్ ప్రారంభిస్తే దాదాపుగా డెబ్బై రెండు వేల అప్లికేషన్లు వచ్చినాయి. ఒకటి కాదు, రెండు కాదు, తెలంగాణలో రైతులు డెబ్బై రెండు వేల మంది సార్ హరీష్ సార్ ఇగో మాకు కాలే అని వాట్సాప్ నెంబర్కు ఒకటే పెట్టుడట. నిన్న మనం పబ్లిక్ కాల్స్ తీసుకుంటే నలభై వేలు రుణమాఫీ కాలే. రెండో విడత అట, మూడో విడత వీని దిక్కుమాల ప్రభుత్వం సల్లగుండా ఎప్పుడు దిగుతుందా అంటుర్రు రైతులు. మీకు అర్థమవుతుందా ఇప్పటికైనా? తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి ఆలోచించాలి. ఇగో అసైన్డ్ భూములలో వెంచర్లు స్టార్ట్ చేసిళ్ళు. మళ్ళీ గలీజ్ దందాకు తెర తెర ప్రభుత్వ తెర వెనుక ప్రభుత్వ పెద్దలు ఉన్నారు, ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు. వీళ్ళు లేకపోతే ఇట్లా ఇబ్రహీంపట్నం దగ్గర మొత్తం ఇదే. నాగన్పల్లిలో సర్వే నెంబర్ నూట ఎనభై తొమ్మిదిలో గల ప్రభుత్వ భూమిలో నుంచి అక్రమంగా వెంచర్ వేసిన రోడ్డు, ఇక చూడు, భూమిలో అక్రమంగా వెంచర్లోకి వేసిన రోడ్డు, ఇక చూడు, అసైన్డ్ భూములల్లో కూడా వచ్చాయి. ఇక ఈ పేపర్లు చల్లగుండా ఈ పేపర్లు ఏమైనా చెప్తాయంటే ఒక్క పేపర్ ఏం రాసుకరాకపోయా. పంచాయతీ ఎన్నికలు అంటే.